Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిన్న చింతకుంట మండలం ఉంద్యాల గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ఆశీర్వాదం నామినేషన్ వేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే జిఎంఆర్ నన్ను గుర్తించి అవకాశం ఇచ్చారు. గ్రామ ప్రజలు నాకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామ అభివృద్ధిలో పాలు పంచుకొని ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేశారు. ఆయన వెంట జైపాల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, వెంకటేష్, మురళి, గ్రామ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారాలు మీడియా మిత్రులకు, మా ఎమ్మెల్యే గారికి, మీ జనాల పబ్లిక్ ఏం తెలుసు, గ్రామ ప్రజలకు తెలియడం ఏమనగా, నా పేరు ఆశీర్వాదం. నన్ను గుర్తించి మా ఎమ్మెల్యే గారు నాకు టికెట్ ఇచ్చారు. మా గ్రామస్తులకు తెలియడం ఏమనగంటే మమ్మల్ని ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుతున్నాను. Thank you. నమస్కారం. ఏం జరిగిందంటే ఉంద్యాల కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. అయితే నేను గత సంవత్సరాలకి వెళ్ళి పనిచేసినందుకు మా సార్ గారు నన్ను ప్రేమించి, నన్ను గుర్తించి నాకు టికెట్ ఇచ్చారు మా ఎమ్మెల్యే సార్ గారు, ఎంజిఎంఆర్ గారు. ఆయనకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదిగాక మా గ్రామస్తులకు కూడా ముందుగా తెలుపుతున్నాను. ఎందుకంటే మమ్మల్ని ప్రేమించి మాకు ఓటేసి మమ్మల్ని సర్పంచ్గా చేసి గెలిపిస్తే మా గ్రామానికి మంచి సేవ చేస్తానని, మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మంచి నిధులు చేస్తానని మనవి చేసి మా గ్రామస్తులకు మనవి చేస్తున్నాను.